హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీ అందరికీ జర్మనీలో kindergartens గురించి చెప్పాలి అనుకుంటున్నాను. కిండర్ గార్డెన్కి ఎంటర్ అయ్యే ముందు ఒక సైడ్కి సైకిల్ పార్కింగ్ అంటూ ఉంటుంది. ఇక్కడ పిల్లల స్కూటర్స్, సైకిల్స్, రోలర్స్ వాళ్ళు ఏం ఉంటే అవి ఇక్కడ పార్క్ చేస్తారు, చేసి లోపలికి వెళ్తారు. నేను ఈ వీడియోని హాలిడే రోజు తీశాను, అందుకని మీకు ఎక్కడ పిల్లలు ఎక్కడ కనిపించట్లేదు. And more over kindergarten close అయి ఉంది, ఎందుకంటే కిండర్ గార్డెన్లో మనం వీడియోస్ తీయొద్దు, అలౌ లేదు, పిల్లల్ని అసలుకి చూపించొద్దు. అందుకని నేను హాలిడే ఉన్న రోజు ఈ వీడియో షూట్ చేశాను. కిండర్ గార్డెన్ లోపల రూమ్స్ ఉంటాయి. ఈచ్ రూమ్లో వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ కిడ్స్ పెడతారు. దాంట్లో ఈచ్ ఫిఫ్టీన్ టు ట్వంటీ కిడ్స్కి ఒక టూ కేర్ టేకర్స్ అయితే ఉంటారు. పిల్లలతో చిన్న చిన్న క్రాఫ్ట్స్ చేయిస్తారు, వాటిని ఇలా విండోస్కి ఇలా అతికిస్తారు. ఇకపోతే ఈచ్ కిండర్ గార్డెన్కి ఒక స్పీల్ ప్లట్స్ అంటే ప్లే ఏరియా అయితే ఉంటుంది. ఇదే ఆ ప్లే ఏరియా. ఇది దీంట్లో పిల్లలు ఆడుకుంటారు. ఇక్కడ three to six years age group పిల్లల్ని కిండర్ గార్డెన్ కిడ్స్ అంటారు. ఇన్ కేస్ త్రీ ఇయర్స్ లోపు పిల్లల్ని కూడా కిండర్ గార్డెన్కి పంపిస్తారు, వాళ్ళని క్రిప్పే కిడ్స్ అంటారు. ఇక్కడ పిల్లలందరికీ కిండర్ గార్డెన్ అంటే చాలా ఇష్టం. ఎందుకు అంటే అక్కడ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నవి మాత్రమే నేర్పిస్తారు. ఎవ్వరు దేనికి ఫోర్స్ అంటూ చెయ్యరు. హోంవర్క్స్ చేయమని కానీ చదవమని కానీ అలాంటివి అయితే ఏమీ చేయరు. కిండర్ గార్డెన్లో కిడ్స్కి ఇండిపెండెంట్గా ఉండటం నేర్పిస్తారు. పిల్లలు వాళ్ళంతట వాళ్ళే షూ వేసుకోవటం, జాకెట్ వేసుకొని జిప్ పెట్టుకోవటం, వాళ్ళు బయటికి వెళ్ళి లోపలికి వచ్చాక వాళ్ళకు అలొకేట్ చేసిన ప్లేస్లో వాళ్ళ షూస్, వాళ్ళ జాకెట్ విప్పి ఆ ప్లేస్లో పెట్టటం, వాళ్ళ హ్యాండ్స్ వాళ్ళు సోప్తో కడుక్కోవటం, వాళ్ళ ఫుడ్ వాళ్ళు తినటం, తిన్నాక వాళ్ళ ప్లేట్ అండ్ గ్లాస్ తీసుకెళ్ళి వాళ్ళు చెప్పిన చోట పెట్టడం. ఇన్ కేస్ ఆ కిడ్ వల్ల బై మిస్టేక్లో వాటర్ are juice కింద పడితే అది ఆ కిట్తోనే క్లీన్ చేయిస్తారు. పిల్లలు చేయగలిగే పనులన్నీ పిల్లలతో చేయిస్తారు. ఇన్ కేస్ వాళ్ళు చేయలేనివైతే కేర్ టేకర్స్ హెల్ప్ చేస్తారు. ఇక్కడ చలికి పిల్లల్ని ఊరికే బయట తిప్పలేరు కాబట్టి ఇక్కడ కిండర్ గార్డెన్లో ఇండోర్ ప్లే ఐటమ్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. ఒకసారి పిల్లలు ఒక టాయ్ని తీసుకొని అది ఆడుకున్నాక మళ్ళీ ఆ టాయ్ని ఎక్కడి నుంచి అయితే తీసారో అదే ప్లేస్లో రీప్లేస్ చేసేయాలి. ఆ తర్వాతే ఇంకో టాయ్ని ముట్టనిస్తారు. అప్పటి వరకు ఇంకో టాయ్ని ముట్టనివ్వరు. పిల్లలకు ఒక పేపర్, పెన్సిల్స్ ఇచ్చి డ్రాయింగ్ వేసుకోమంటారు. వాళ్ళు ఇష్టం వచ్చిన డ్రాయింగ్ వేసుకోవచ్చు. కలరింగ్ పేపర్ ఇచ్చి కలరింగ్ చేయమంటారు. ఇక్కడ వీళ్ళ అప్కమింగ్ ఫెస్టివల్స్ని బట్టి క్రాఫ్ట్స్ కూడా చేయిస్తారు. మొన్న కార్నివాల్కి మా పాప చేసిన క్రాఫ్ట్స్ ఇవి.
ఇంకా పిల్లల బర్త్డేకి వాళ్ళ బర్త్డే వస్తున్నప్పుడు ఒక వన్ వీక్ ముందు వాళ్ళ చేతే ఒక క్రౌన్ చేయిస్తారు. ఇది మా పాప బర్త్డేకి మా పాపతో వాళ్ళు చేయించిన క్రౌన్. ఇంకా ఈ బ్యాగ్ని మా పాపనే అల్లి అల్లింది. కిండర్ గార్డెన్ వాళ్ళు హెల్ప్ చేశారు, వాళ్ళ కేర్ టేకరు. అలో అరౌండ్ సిక్స్ మంత్స్ అనుకుంటా, రోజు కాసేపు అల్లుతూ ఉండేదంట. సిక్స్ మంత్స్లో బ్యాగ్ అయితే ఫినిష్ చేసుకుని తీసుకొచ్చింది. ఇది జస్ట్ అల్లింది మా పాపే. లోపల లైనింగ్ వేసి కుట్టడము, హ్యాండిల్స్ పెట్టడం మటుకు వాళ్ళ కేర్ టేకర్ హెల్ప్ చేసిందంట. లాస్ట్ వీక్ అయితే ఈ బ్యాగ్ తీసుకొని వచ్చింది. ఇక్కడ అవుట్ సైడ్ వెదర్ కొంచెం బాగా ఉన్నప్పుడు పిల్లలకు చాక్ పీసెస్ ఇచ్చి ఇలా వాళ్ళకి ఇష్టం వచ్చింది డ్రా చేయమంటారు కిండర్ గార్డెన్ సరౌండింగ్స్లో. సన్నీ వెదర్ ఉన్నప్పుడు పిల్లల్ని వేరే ప్లే ఏరియాస్కి కూడా తిప్పుతూ ఉంటారు. వాళ్ళ ప్లే ఏరియాలోనే, I mean వాళ్ళ కిండర్ గార్డెన్లో ఉన్న ప్లే ప్లే ఏరియాలో ఆడుకొని వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, అందుకనేసి వేరే ప్లే ఏరియాస్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా పిక్నిక్కి తీసుకెళ్తారు, జూకి తీసుకెళ్తారు, శాండ్లో ఆడిస్తూ ఉంటారు. అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ అయితే చేయిస్తూ ఉంటారు. ఇకపోతే కిండర్ గార్డెన్ టైమింగ్స్ వచ్చేసి morning eight to afternoon twelve వరకు అయినా ఉండొచ్చు, టూ వరకు అయినా ఉంచొచ్చు, లేదంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు కూడా ఉండొచ్చు. It depends on cities, kindergarten బట్టి ఉంటుంది. పేరెంట్స్ ఇద్దరు వర్కింగ్ అయినట్లయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు కూడా ఉంచుతారు కొన్ని కిండర్ గార్డెన్స్లో. ఇక్కడ కిండర్ గార్డెన్ సీట్ దొరకడం అనేది కొంచెం కష్టం, అందుకనేసి పిల్లలు పుట్టగానే అప్లై చేసుకుంటారు కిండర్ గార్డెన్ సీట్ కోసం. ఇంకా ఫీ వచ్చేసి కిండర్ గార్డెన్ ఫీ కొన్ని సిటీస్లలో అయితే ఫ్రీగా ఇస్తారు, లేదు కొన్ని సిటీస్లో అయితే మనం పే చేయాల్సి ఉంటుంది. Monthly around fifteen thousand to thirty thousand rupees ఉంటుంది, రూపీస్లో కన్వర్ట్ చేసి చెప్తున్నాను. ఇది డిపెండ్స్ ఆన్ సిటీస్, ఖచ్చితంగా చెప్పలేము. పేరెంట్స్ సంపాదించే సంపాదన బట్టి కూడా ఇక్కడ ఫీ అనేది డిసైడ్ చేస్తారు. అది ఒక్కొక్క సిటీలో ఒక్కొక్కలాగా ఉంటుంది, అది ఫిక్స్డ్గా అయితే ఎక్కడా ఉండదు. త్రీ ఇయర్స్లో పిల్లలకైతే ఫీ కొంచెం ఎక్కువే తీసుకుంటారు. కొన్ని సిటీస్లలో కిండర్ గార్డెన్కి ఫీ లేకపోయినా మనం ఫుడ్కి వాటర్కి అయితే పే చేయాల్సి ఉంటుంది. అది వచ్చేసి around four to five thousand ఉంటుంది monthly. Monthly four to five thousand ఫుడ్కి అయితే పే చేయాల్సిందే in case kindergarten fee లేకపోతే. లేదు అంటే కిండర్ గార్డెన్ ఫీజు ఉంటే కిండర్ గార్డెన్ ఫీజు పే చేయాలి, ప్లస్ ఫుడ్కి కూడా సపరేట్గా
Around five thousand per month ఫుడ్కి అయితే పే చేస్తాము. ఫుడ్ వచ్చేసి ఓన్లీ లంచ్ ఒకటి పెడతారు. బ్రేక్ఫాస్ట్ మోస్ట్లీ మేమే ఇంట్లో నుంచి పంపిస్తూ ఉంటాము. కొన్ని కొన్ని కిండర్ గార్డెన్లో బ్రేక్ఫాస్ట్ కూడా పెడతారు, అది చాలా రేర్. కానీ మోస్ట్ ఆఫ్ the Kinder గార్డెన్లో మట్టుకు ఓన్లీ లంచ్ ఇంకా స్నాక్స్, ఆఫ్టర్నూన్ స్నాక్స్ అలా పెడతారు. ఓకే, ఇదంతా నేను కిండర్ గార్డెన్ గురించి ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.